అంపమ్మ, మేము ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. మా అబ్బాయి ఇక్కడే ఉండి ఇక్కడే మూడు సంవత్సరాలు ఇక్కడే అమ్మ దగ్గరే ఉండి చదువుకొని ఈరోజు ప్రయోజకుడైన అక్కడ ఉన్నాడు. అమ్మ ఎక్కడ పోతే నేను ఎంట పోయేదాన్ని. అమ్మకు చందాలు కనో కళ్యాణ మంటపం కట్టేటప్పుడు కానీ ఎంత హాస్పిటల్కి కానీ ఏ దానికి కానీ మేము పోయి అమ్మ దగ్గరే ఉండి చేసేవాళ్ళము. అమ్మ పేరు ఈరోజు బయటికి వచ్చిందంటే మేము ఎంత బాధపడినామో మాకు తెలుసు. అది అమ్మని బయట పెట్టుకోకు, ఇంత బయటికి లాగినారు. వాళ్ళకు ఆ అమ్మనే చూసుకోవాలి కానీ మేమేమీ చేయలేము. ఇంకా ఆమెనే చూసుకోవాలా. ఎవరు ఏది మాట్లాడినారో ఏది
సరే, మార్పు లేకుండా అమ్మ ఇన్ని రోజులు ఇట్లే సంస్థను ముందు తెప్పించి ఎంత బాగా ఇచ్చేసిపోయింది.
బాగుండేది.
ఇప్పుడు ఒక్క నిమిషంలోనే అంత పాడు చేసి పారేసి.
ఆ అమ్మనే చూసుకోవాల వాళ్ళని. అంపమ్మ.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మకు నమస్కారాలు. మా అమ్మని ఇంత ఇలా చేసిన మనుషుల్ని మాత్రం మా మా మనసుకు సంతోషం వచ్చేలాగా చేయాలండి. ముందు చేసి మా క్యాంపులో వాళ్ళు మేము వచ్చేప్పుడే నలభై సంవత్సరాలు కదా కృష్ణుడు మనం వచ్చి నలభై సంవత్సరాల పైనుంచి వస్తున్నామండి. అమ్మగారు మాకు ఎలా చూసుకుంటున్నారు, మేము ఎలా చూసుకుంటున్నామో ఆ తల్లికి తెలుసు, మాకు తెలుసు. కానీ అమ్మని ఇంతవరకు ఒక్క వీడియోలో కానీ, ఫోటోలో కానీ, ఒక పేపర్లో కానీ, ఎక్కడన్నా ఎక్కడన్నా కటౌట్లో కానీ ఎప్పుడూ చూడలేదండి. ఇప్పుడు ఒకేసారి ఈ రోజు ప్రాణం పోయింది, రేపొద్దున్న ఇంత ఇంత ఇది బయటకు తీసుకొచ్చారంటే మాకు చాలా చాలా బాధగా ఉందండి. ఇది మాత్రం వచ్చిన తీసుకొచ్చిన వాళ్ళని మా అమ్మది మోసం అంటూ ఏమీ లేదండి. ఇంటి ఇంటి క్యాంప్ క్యాంప్కి వచ్చి కూడా మా అమ్మగారు ఇలా అడిగి తెచ్చుకునే రోజులు ఉన్నాయండి. ఎన్ని రోజులంటే ఏదన్నా సందా కావాలంటే ఆడోళ్ళు మేము కష్టపడి మా మగోళ్ళు ఇచ్చింది కాకుండా మేము ఆడోళ్ళం కూడా మా అమ్మకి మా మా అమ్మ సంతోషం కోసం ఇచ్చేవాళ్ళం అండి. తెలుసా అండి? అక్కడ కళ్యాణ మండపంలోకి వెళ్ళి ఫోటోలు తీసుకోండి, దాంట్లో ఏమేం పేర్లు ఉన్నాయో, ఆడోళ్ళ పేర్లు వేరే, మగోళ్ళ పేర్లు వేరే, ఎంత అంత ఆనందంగా ఇచ్చి ఇప్పుడు మేము ఎంత బాధపడుతున్నామంటే ఎందుకు తిని బతుకుతాం కోసం తింటున్నామండి అంతే. అమ్మతో పాటు చచ్చిపోతే బాగుండు అన్నంత బాధగా ఉందండి మాకు. ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి కూడా అమ్మ ఫోటోలో వీడియోలో ఎప్పుడు వీడియోలు బోల్డ్ వీడియోలు ఉన్నాయండి లోపల, ఆ వీడియోలు కూడా బయటకు ఇవ్వలేదండి అమ్మ, మా అక్కనే ఇవ్వలేదు మా అమ్మ. ఇప్పుడు ఇంత ఇలా చేశారంటే ఫోన్లోని వాళ్ళలోని మా బంధువులు వాళ్ళ వీళ్ళ మీ అమ్మ ఇలాగా మీ అమ్మ ఇలాగా ఇంత బయటకు ఎందుకు వచ్చిందని అందరూ బాధపడుతున్నారండి. అది మాత్రం న్యాయం చేయండి, ఇదే కోరుకుంటున్నామండి మేము. నమస్కారం. నా పేరు రాణి అండి, మాది సిరుగుప్పండి.
ఈశ్వరి మాత.
గట్టి చెప్పండి, గట్టి.
రాజరాజేశ్వరి మాతాకి జై.
ఈరోజు నా పేరు శాంతమ్మ. మేము ఏరియాలో ఉండబట్టి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ముప్పై సంవత్సరాల నుండి కూడా ఈ గుడికి ఇక్కడ ఉండే అమ్మకి మాకి తల్లి బిడ్డలకి ఉన్నంత సంబంధం ఉంది. ఆమె మామూలు అది అన్ని విధాలుగా మమ్మల్ని ఆదుకొని మంచి మార్గంలో నడిచేకి మా పిల్లలకి మార్గం చూపించి మమ్మల్ని చాలా ప్రేమగా తల్లి కంటే ఎక్కువ చూసుకొనింది.
ఆమె ఇవన్నీ చేసేటప్పుడు కూడా ఎంతో ఇబ్బంది పడి కష్టపడి చందాలు కూడా అమ్మకు మేము తోడుగా వెళ్ళాము. అమ్మకు సేవలు ప్రతి సమయంలో కూడా తోడుగా ఉన్నాము. ఆమె ఆరోగ్యం లాగా బాగలేకపోతే హాస్పిటల్లో కూడా మేము వెనుక ఉన్నాము. ఈ రోజు ఒక్క రోజుది కాదు బంధం మాది, ముప్పై సంవత్సరాల నుండి ఈ రోజు అలాంటి తల్లిని మేము పోగొట్టుకున్నాము. ఆమెకి ఆత్మకు శాంతి కలగాలి.
అంటే ఆమె ఆ- ఆస్తుల గురించి చాలా వివాదం వచ్చింది దేవాలయం గురించి, ఏమంటారు? ఆస్తులు, దేవాలయ ఆస్తుల గురించి ఆమెపై చాలా.
లేదు,
వాళ్ళు అట్లా మాట్లాడే
ఏమీ లేదు. అదే ఇప్పుడు మాకు బాధ పెడతా ఉంది. మే ఇట్లా ఇట్లా వడి బట్టి భిక్ష మడుకొని చందాలు చేసి ఇంత కట్టింది ఆమె. ఆమె వెనుక మేము కూడా పోయినాం. బొంబాయి వరకు కూడా మేము చందాకు పోయినాం. కళ్యాణ మంటపం కట్టేటప్పుడు అందరు ఆడవాళ్ళందరూ మేము చందా వేసినాము. ఈరోజు ఆమె మీద ఇది చేయడం చాలా తప్పు. మాకు కూడా చాలా బాధగా ఉంది.
పేరు ప్రతిష్టను చెడిపడమే చాలా తక్కువ సార్.
మేము ఏదైనా సార్
అది అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారో తెలియదు, కానీ వాళ్ళకి మాత్రము ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడేలా చేయాలా చూడండి సార్.
మాకు చాలా బాధగా ఉంది.
వాళ్ళు అవన్నీ ఆలోచించుకోకుండా మాట్లాడడమే తప్పు అసలు. వాళ్ళు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు.
మేము
నేనైతే ఇక్కడే ఉన్నాను, అమ్మకాడే పెరిగినాను, నాకు ఇక్కడే పెళ్లి చేసి కూడా ఇచ్చినారు అమ్మని. మేము ఇక్కడే ఉన్నాము, మేము ఎంత ఇంతమంది నమ్ముకొని ఉన్నాము అమ్మని. కానీ వీళ్ళందరూ ఇట్లా మాట్లాడడం వల్ల మాకు చాలా బాధ వేసింది.
పేరమ్మా?
విజయ సార్,
ఎన్ని సంవత్సరాలు ఉంటాం ఇక్కడ?
నేను ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉన్నాను సార్.
చిన్న
నా పేరు.